శ్రీ రంగనాథుని కళ్యాణం, చక్కటి RanganathaSwamyKalyanam పాటలు. రంగనుని కళ్యాణం ఇది శ్రీ రంగనాథుని కళ్యాణం. రంగనుని కళ్యాణం ఇది శ్రీ రంగనాథుని కళ్యాణం. రంగరంగ వైభవంగా జరిగేదే రంగనాథుని కళ్యాణం. రంగనుని కళ్యాణం ఇది శ్రీ రంగనాథుని కళ్యాణం. రంగనుని కళ్యాణం ఇది శ్రీ రంగనాథుని కళ్యాణం. రంగరంగ వైభవంగా జరిగేను రంగనుని కళ్యాణం. రంగరంగ వైభవముగా జరిగేను రంగనుని కళ్యాణం. కన్నవారికి కనుల పండుగగా కమనీయమైన భాగ్యము, చూచువారికి జన్మధన్యము. మానవ జన్మకు మహిలో మహిత మంగళ వైభోగం. రంగనాథుని కళ్యాణం ఇది మన రంగనుని కళ్యాణం. రంగరంగ వైభవముగ జరిగేను రంగనుని కళ్యాణం. మంగళవాద్యములతో మిన్నంటేను అంగనామనుల నవ్వులు చిందంగా మంగళ స్నానములాచరించే వేద మంత్రములతో మంగళవాద్యములతో మిన్నంటేనుగా కళ్యాణ సంబురాలు. అంగనామనులు నవ్వులు చిందంగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించేను మురిపంగా. మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించేను మురిపముగా. పెళ్లి కొడుకుగా తీర్చిదిద్దేను చండీవాణి ముని అంగనులు మురిపముగా. రత్నమాలలు వేసి నిండైన మనసుతో రంగనుని అలంకరించేను. నిండైన మనసుతో రంగనుని అలంకరించేను. రంగనుని కళ్యాణం మన రంగనాథుని కళ్యాణం. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రములు పలుకంగా వేద మంత్రములు పఠించంగా భక్తులందరూ ఆనందముతో ఉప్పొంగేను రక్తి కొలుపంగా నాట్యములాడంగా వేద మంత్రములు పఠించేను సప్త ఋషులు తమ స్వరములను విప్పి ముక్త కంఠముతో వేద మంత్రములు పలుకంగా భక్త జనావళి ఆనందంతో ఉప్పొంగి చిందులు వేసేను నాట్యము చేసేను మన రంగనాథుని కళ్యాణం అంగరంగ వైభవముగా జరిగేను. అంబరాని అంటే సంబురాలు జరిగేను మన రంగనుని కళ్యాణం. నారదాది మునేంద్రులు తుంబురుడు నాట్యము చేయంగా సప్త ఋషులు తమ స్వరములను విప్పి ముక్త కంఠముతో వేద మంత్రములు పలుకంగా భక్త జనావళి ఆనందంతో ఉప్పొంగి చిందులు వేసేను నాట్యములాడేను మన రంగనుని కళ్యాణం అంగరంగ వైభవముగా జరిగేను. అంబరాని అంటే సంబురాలు జరిపేము గోదాదేవి కరమును పట్టేను అనాథనాథుడు పెళ్లి కొడుకుగా. అందాల రాశి సుగుణాల రాశి గోదాదేవి కరమును చేపట్టేను మన రంగనాథుడు పెళ్లి కొడుకుగా మేది జనులకు మంగళ రూపుడుగా మాధవుడిగా అతి శుభములీయంగా రంగనుని కళ్యాణం జరిగేను మన రంగనాథుని కళ్యాణం రంగరంగ వైభవముగా జరిగేను. అంబరాన్ని అంటే సంబురాలు హరివిల్లులా ఇంద్రధనసులా మిలమిల మెరిసే తారల్లా అంబరాని అంటే సంబురాలు జరిగేను మన రంగనాథుని కళ్యాణం. రంగనుని కళ్యాణం ఇది మన రంగనాథుని కళ్యాణం రంగరంగ వైభవముగా జరిగేను మన రంగనాథుని కళ్యాణం. కన్నవారికి కనుల పండుగగా కమనీయమైన భాగ్యము కలిగేను మానవ జన్మకు మహిలో మహిత మంగళ వైభోగం మన రంగనాథుని కళ్యాణం, మన రంగనాథుని కళ్యాణం.